ఈటీవీ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే పాడుతా తీగ మహాసంగ్రామం గ్రాండ్ ఫినాలే సీజన్ ఇరవై నాలుగు కర్నూలులో అంగరంగ వైభవంగా జరిగింది టీజీ వెంకటేష్ స్టేడియంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు పోటీ పడిన ఆరుగురు చిన్నారులు తమ గాత్రంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు టీజీవీ గ్రూప్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి గాయకుడు ఎస్పీ చరణ్ వ్యాఖ్యాతగా వ్యవహరించగా ప్రముఖ గాయని సునీత గే రచయిత చంద్రబోస్ గాయకుడు విజయ్ ప్రకాష్ న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు ఆంధ్రప్రదేశ్ మంత్రి టీజీ భరత్ రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమ స్పాన్సర్లకు మెమంటోలు అందజేశారు ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ఈటీవీ యాజమాన్యానికి వారు ధన్యవాదాలు తెలిపారు ఈనాడు ఈటీవీ బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని తీసుకువెళ్తున్నారు ఈ ఆడుతా పాడుతా కార్యక్రమాన్ని మా కర్నూలు ప్రజలకు అందించాలని ఆనాడు శ్రీనివాస్ పన్నెండు సంవత్సరాల కింద నేను మంత్రిగా ఉన్నప్పుడు పాడుతా తీయగా కార్యక్రమం మహాసంగ్రామం కర్నూలులో పెట్టాలి అంతకుముందు స్టూడియోలోనే చిన్న కార్యక్రమంగా పెట్టుకొని ముందుకు వెళ్ళేవాళ్ళు కర్నూలులో పెట్టండి వేలాది మంది వస్తారని ఇక్కడ పదివేల మంది పైగా ఇప్పుడు వచ్చారు ఇంకా చీరలుగానే ఏర్పాటు చేస్తే ఇరవై వేలు రావచ్చు ముప్పై వేలు రావచ్చు ఇది కర్నూలు వాళ్లకు ఒక కలాబీ మానులకు ఒక ప్రజెంటేషన్గా మినిస్టర్గా నేను ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకురావటం జరిగింది వారిని ఈనాడు గ్రూప్ వారికి రామోజీరావు గ్రూప్ వారికి తెలియజేస్తున్నాను ఐమ్ వెరీ హ్యాపీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కర్నూల్లో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తే చాలా బాగుంటుంది మా టీజీబీ గ్రూప్ నుంచి ఎప్పుడు ఎల్లప్పుడూ వీ కీప్ సపోర్టింగ్ దీస్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్స్ మీకు అందరికీ తెలుసు వి హార్ బీన్ సపోర్టింగ్ ఏదన్నా పెద్ద ప్రోగ్రామ్ ఏదైనా జరగాల జరిగింది అంటే మా టీజీబీ గ్రూప్ నుంచి సపోర్ట్ లేనిదే ఏదీ జరగలేదు సో ఇంకా ఇట్లాంటివి ఈటీవీలో ఏమన్నా మంచి ప్రోగ్రామ్స్ ఏదన్నా ఉన్నా వీఆర్ రెడీ టు సపోర్ట్ ఫ్రమ్ ఆ గ్రూప్ అండి అండ్ పాడుతా తీయగా అనేది ఐ థింక్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద బెస్ట్ ప్రోగ్రామ్స్ ఇన్ ఈటీవీ